గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు సూచనలతో ఎప్పుడూ లేని విధంగా అందరికి కూడా అటు ఎల్ఆర్ఎస్ కానీ బీపీఎస్ కానీ మంచి అవకాశం ఇచ్చినారు. దీన్ని నెల్లూరు, ముఖ్యంగా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, ఇంత మంచి అవకాశం మరి ఎప్పుడు కూడా రాదు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుని, ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా ముఖ్యంగా నెల్లూరు నగర కార్పొరేషన్లో అన్ని విధాల ఎంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఒక పక్కన రోడ్లు, డ్రైన్లు, కరెంటుకు సంబంధించి కానీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ కొన్ని కోట్ల రూపాయలతో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. అభివృద్ధి జరగాలంటే మనం కూడా కార్పొరేషన్కి కానీ ప్రభుత్వానికి కానీ మనం కూడా సహకరించాలి. మనం సహకరించినప్పుడే నిరంతరం కూడా మనకు అభివృద్ధి కూడా జరుగుతుందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించిన ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు నగరంలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగినాయి. అదే కాకుండా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీరు అందరూ కూడా చూశారు, చింతారెడ్డిపాళెం బైపాస్ ఏదైతే మనకు అండర్ పాస్ ఉందో ఎన్నో సంవత్సరాలుగా కలగా మిగిలిపోయిన ప్రాజెక్టును కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించి వచ్చే అండర్ పాసే కాకుండా service road up to extension మనం హర్నాథపురం ఏదైతే ముత్తుకూరు రోడ్డు పోతుందో అక్కడ దాకా కూడా ఫ్లైఓవర్ కింద దాకా కూడా అటు 1.5 కిలోమీటర్ ఇటు 1.5 కిలోమీటరు సర్వీస్ రోడ్డు, దానికి తోడుగా డ్రైన్ కూడా తీసుకురావడం. అది ఎంతో ముఖ్యమైన road. Under pass Chintareddypalem cross road దగ్గర అండర్ పాస్ ఎంత ముఖ్యమో బోత్ సైడ్ సర్వీస్ రోడ్డు కూడా ఎంతో ముఖ్యం. ఎందుకని చెప్తున్నానంటే ఏదైతే కృష్ణాపట్నం నుంచి ముత్తుకూరు నుంచి ఏదైతే పెద్ద పెద్ద వెహికల్స్ టౌన్లోకి వచ్చి అపోలో దగ్గర ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఏ వెహికల్ కూడా టౌన్లోకి రాకుండా బైపాస్ ఎక్కేదానికి రెండు సర్వీస్ రోడ్లు కూడా పనికొస్తాయని, దానికి కొంచెం ల్యాండ్ అక్విజిషన్, దాని మీద అటు మంత్రి గారు నారాయణ గారు కానీ శ్రీధర్రెడ్డి గారు ఇప్పటికే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు, ఆర్డీఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా నియమించారు. అతి త్వరలో కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసి దానికి సంబంధించిన పనులు కూడా దాదాపు 3-4 నెలలు ఎన్హెచ్ఏ కాబట్టి కొన్ని టెండర్ ప్రాసెస్ ఇంతకుముందు మంత్రి గారు కూడా ఈ విషయం చెప్పున్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్లో గత చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ఇంత అభివృద్ధి చెందుతూ గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ నెల్లూరు నగర కార్పొరేషన్కి ఇంత అభివృద్ధి చేస్తున్న తరుణంలో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్న తరుణంలో నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రజలు కూడా ఏదైతే ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో, గౌరవ మంత్రివర్యులు వివిధ రాష్ట్రాలు తిరిగి అన్ని దగ్గరలు తిరిగి ఏదైతే ప్రజలకు సానుకూలంగా ఉంటుందో, ఎలా అయితే ఎంత లిబరల్ చేయాలో చేశారు. ఇంకా కూడా కొన్ని కొన్ని ఒకటి రెండు ఉంటే కూడా ఈ మధ్యకాలంలో కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అవి కూడా మంత్రి గారి దృష్టికి చేసుకుని దాన్ని కూడా సాల్వ్ చేస్తాను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు కూడా సద్వినియోగం చేసుకుని ప్రభుత్వానికి అటు నగర కార్పొరేషన్కి అండగా అవ్వాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా తెలియజేస్తాను.